నమస్తే, welcome to A P and T S Telugu news. ఇక డీటెయిల్ చూస్తే ఘనంగా మల్లాడి జన్మదిన వేడుకలు. పుదుచ్చేరి మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావు అరవై ఒకటవ జన్మదినోత్సవ వేడుకలు గురువారం యానంలో జరిగాయి. ఈ కార్యక్రమానికి పుదుచ్చేరి ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి, హోంమంత్రి నమశివాయ, ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మల్లాడి మంత్రిగా పనిచేసినప్పుడు పుదుచ్చేరి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేశారని ముఖ్యమంత్రి రంగస్వామి కొనియాడారు. యానం పేరు చెబితే మల్లాడి కృష్ణారావు, మల్లాడి పేరు చెబితే యానం ప్రతి ఒక్కరికి గుర్తుకొస్తాయని దాట్ల సుబ్బరాజు అన్నారు. రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్, మాజీ ఎంపీ చింత అనురాధ, నాగిడి నాగేశ్వరరావు, నడింపల్లి సుబ్బరాజు, ఆకాశం శ్రీనివాస్, కంచు స్తంభం కృష్ణ, తట్సవ్వ పల్లి నాగభూషణం, ఐతాబత్తుల బాబ్జీ, గంపల సతీష్ తదితరులు పాల్గొన్నారు.
రోజు శుభ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పాండిచేరి ముఖ్యమంత్రి గారు రంగస్వామి గారికి, మరి హోమ్ మినిస్టర్ గారికి, మిగిలిన మినిస్టర్లందరికీ, ఎమ్మెల్యేలు, పాండిచేరి నుంచి వచ్చిన ఎమ్మెల్యే సోదరులందరికీ, పెద్దలు మాకు అత్యంత ఆప్తులు, మాకు మా ఆయన కూడా గురువర్యులే, మరి రాజ్యసభ సభ్యులు పెద్దలు బోస్ గారికి, మరి నూతనంగా కాకినాడ రూరల్ నుంచి అత్యధిక మెజారిటీతో నెగ్గిన మా సోదరులు అంత నానాజీ గారికి, మరి అదేవిధంగా మాజీ ఎంపీ అనురాధ గారికి, మరి వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి చాలా శుభదినం. ఎందుకంటే యానాం పేరు చెప్తే గుర్తొచ్చే వ్యక్తి ఎవరు? మరి సుమారు ఐదు పర్యాయాలు ఈ యానాన్ని రూపురేఖలు మార్చి ప్రజలకు కావాల్సిన విద్యను కానీ వైద్యాన్ని కానీ అన్ని రకాలుగా పాండిచేరి నుంచి దెబ్బలాడి తెచ్చి యానాన్ని ఒక అభివృ- అభివృద్ధి పదంలో మన చుట్టుపక్కల మా ముమ్మిడివరం నియోజకవర్గం మధ్యలో ఉన్న యానాన్ని ఒక ఆదర్శమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దిన పెద్ద మనసున్న మహారాజు మన మల్లాడి కృష్ణారావు గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మరి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ, మరి రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆయన యొక్క ఆశీస్సులతో మళ్ళీ నేను ఈరోజు శాసనసభకి అడుగు పెడుతున్నానంటే ఆయన సహకారం ఉంది. ఎందుకంటే మాకు సుమారు ఇరవై ఇరవై ఐదు ఐదు సంవత్సరాల నుంచి మా అందరికీ మిత్ర మిత్ర మిత్రుల కింద ఉండేవాళ్ళం కాబట్టి మరి పెద్ద మనసుతో ఆయన రెండు సార్లు నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపినందుకు ఆయనకు ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి ప్రజలు ఏదైతే నన్ను రెండోసారి మా నియోజకవర్గ ప్రజలందరూ మరి మళ్ళీ రెండోసారి అసెంబ్లీకి పంపుతున్నారు కాబట్టి తప్పనిసరిగా పెద్దలందరి సహకారంతో మళ్ళీ మన నియోజకవర్గాన్ని కూడా ఆదర్శప్రాయంగా తీసుకెళ్ళడానికి అహర్నిశలు కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, మరి కృష్ణారావు గారి సలహాలు కూడా మరి నానాజీ గారు చెప్పారు. యానాన్ని చూసి వెళ్ళినప్పుడల్లా నేను ఏదైతే చేశారో అదే విధంగా మన ఆయన సలహాలు సూచనలతో మన నియోజకవర్గానికి రావాల్సిన అన్ని అన్ని కూడా మరి తీసుకొచ్చి తప్పకుండా అభివృద్ధి చేస్తాం. అదే కాకుండా బీసీ సామాజిక వర్గానికి ఎక్కడ అన్యాయం జరిగినా ముందుండే వ్యక్తి మన కృష్ణారావు గారు. అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గానికి చిన్న హాని జరిగినా ముందుండే వ్యక్తి కృష్ణారావు గారు. అగ్నికుల క్షత్రియ అంటేనే ఈ రాష్ట్రంలో గుర్తొచ్చే వ్యక్తి కృష్ణారావు గారు. మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. కొంతమంది వ్యక్తులు మధ్యలో వచ్చి రకరకాల పేలాపలు పేలుతారు, అవన్నీ కరెక్ట్ కాదు. ఏది వచ్చినా కమ్యూనిటీ పరంగా ముందుండే వ్యక్తి, కులానికి కానీ బీసీకి కానీ అటువంటి వ్యక్తిని ఎప్పుడూ మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ఆయన పుట్టినరోజు సంబంధ సందర్భంగా యానం నుంచి వచ్చిన ప్రజానీకం అందరూ పెద్ద ఎత్తున వచ్చారు. మా నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున వచ్చిన మన ప్రజలందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మరి కృష్ణారావు గారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకుని మా అందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కృష్ణారావు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.